అంటే బాహుబలి సినిమా చేసుకుంటూ ప్యారలల్‌గా జబర్దస్త్ చేసుకుంటూ ఫినాన్షియల్ కోసమా బ్రో అప్పుడు జబర్దస్త్ చేసింది లేదంటే?
ఎస్ ఎస్ అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ జబర్దస్త్ చేయడానికి రీజన్, నేను అప్పటికే జాబ్లో ఉన్నాను, ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
నాకేంటంటే ఒక ఐడెంటిటీ. నేను ఈశ్వర్ సినిమాతో ఇంట్రో ఇంట్రొడక్షన్ అయినా కూడా టీవీలో యాంకరింగ్ చేస్తున్న అప్పటికి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు మీరు టీవీలో వస్తారు కదండి అని అనడం తప్ప పేరు తెలియదు ఎవరికి.
హ్మ్.
ఎప్పుడైతే నేను జబర్దస్త్లో రావడం స్టార్ట్ అయినో అప్పటి నుంచి అభి అనో అదిరే అభి అనో అందరికీ నోటెడ్ అయిపోయింది పేరు. సో మెయిన్ రీజన్ నేను జబర్దస్త్లోకి రావడానికి కారణం అయితే ఐడెంటిటీ కోసం, నన్ను గుర్తుపట్టాలి జనాలు, నా పేరు తెలియాలి జనాలకి అనేది.
హ్మ్.
సో అలా చేసుకుంటూ చేసుకుంటూ ఫైనాన్షియల్గా నాకు ఆఫీస్ నుంచి, నాకు సాఫ్ట్వేర్ జాబ్ నుంచి నాకు వచ్చే అమౌంట్ బాగానే వస్తుండే.
హ్మ్.
సో ఆ జాబ్ పక్కన పెట్టేసి బాహుబలి కంటిన్యూ చేసుకుని, బాహుబలి అయిపోయిన తర్వాత ఇంకా జబర్దస్త్ కూడా కంటిన్యూ చేస్తూ ఎందుకు చేశానంటే ఒక లైవ్లీహుడ్ ఉండాలి, అప్పటికే జాబ్ కూడా వదిలేశాను కాబట్టి అందులో ఉండి ప్రయత్నం చేస్తే ఇంకెక్కువ యూజ్ అవుతుందని అనుకున్నాను, కానీ అది అవ్వలేదు.
హ్మ్.
సో ఇంకా అన్నీ పక్కన పెట్టేసి టోటల్గా ఫోకస్ దీని మీదనే చేయాలని నిర్ణయించుకొని బయటకు వచ్చి అప్పుడు కూర్చున్నాను.